Hello friends, welcome to Under Kitchen. ఈరోజు మా ఛానల్లో మనం చేయబోయే రెసిపీ చికెన్ గోంగూర కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత గోంగూరను వేసుకుని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది శుభ్రంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ వేసి ఒక లవంగాన్ని, చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసి పచ్చిమిరపకాయలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, టమాటా ముక్కలను వేసి బాగా మగ్గించుకోవాలి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్ తగ్గట్టు కారాన్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొన్ని వాటర్ని వేసి చికెన్ ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న గోంగూరను వేసి ఒకసారి బాగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని నీళ్ళను వేసి కాస్త గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలాను, అలాగే తగినంత ఉప్పును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే బాయ్ బాయ్.